Praise the lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనల గ్రంథము ఇరవయవ సంకీర్తన నాలుగవ చరణము. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక అని ఇక్కడ రాయబడి ఉంటున్నది. ప్రియులరా, ఎవరి కోరిక తీర్చబడుతుంది, ఎవరి ఆలోచనలు మరి తీర్చబడుతుంది అని మనం చూస్తే, యెహోవా యందలి భయభక్తులు కలిగిన వారి యొక్క కోరికలు తీర్చబడతాయి. ఆయన మీద పూర్తిగా ప్రతి విషయంలో ఆయనకి మొదటి స్థానం ఇచ్చే వారి విషయంలో దేవాతి దేవుడు వారి కోరికలను దేవుడు నెరవేరుస్తాడు. వారి యొక్క ఆలోచన యావత్తు సఫలం చేస్తాడు, అనుకూలపరుస్తాడు. ఈ దినము మనము అనేక విషయాల్లో దేవుడి మీద ఆధారపడకుండా లోకం తట్టు చూస్తున్నాం, రాజకీయ నాయకుల తట్టు చూస్తున్నాం, మరి ధనం కలిగిన వారి తట్టు చూస్తున్నాం. కానీ మీరు చూడాల్సింది వీళ్ళ తట్టు కాదు, కానీ దేవుని వైపు మీరు చూడాలి. దేవుని వైపు మీరు చూస్తే దేవాతి దేవుడు మీ ప్రతి అవసరతను తీరుస్తాడు. మీ ప్రతి అవసరతను తీర్చి దేవుడు కాపాడుతాడు. గనుక ప్రియులరా, మీ కోరిక యావత్తు నెరవేర్చబడాలి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. అప్పుడే మీ కోరికలు నెరవేర్చబడతాయి, మీ ఆలోచనలు సఫలమవుతాయి. చాలామంది చాలా ప్లాన్స్ వేసుకుంటారు, చెప్తూ ఉంటారు, అయితే అది మధ్యలో జరగకుండా పోతూ ఉంటాయి. కానీ నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నీ ఆలోచన యావత్తు ఆయన సఫలం చేస్తాడు, చక్కటి మార్గంలో నిన్ను నడిపిస్తాడు. కనుక గమనించి దేవుని సమ్ముఖంలో, ఆయన సమ్ముఖంలో భయభక్తులు కలిగి ఉంటారా? ప్రార్థన చేద్దామా? ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, ఘనమగు నామమునకై కృతజ్ఞతలు నాయన. ఈ ఉదయకాల సమయమందు మరొక మారు మీరు మాతో మాట్లాడిన రీతికై స్తోత్రం నాయన. ఈ మాటలను మీరు దీవించండి, ఆశీర్వదించండి, కృప చూపించండి, మీ నామని మహిమ తెచ్చుకోండి. సర్వశక్తిమంతుడా, సజీవుడా, గొప్ప కార్యం చేయండి. అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి విడుదల, రక్షణ లేని వారికి రక్షణ ఇచ్చి ప్రతి వారిని కూడా మీరు అక్కడికి సిద్ధపరచమని క్రీస్తు పేరిట వేడుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.